బొట్టు లేకుండా ఏదో ముండల్లా ఉంటారు, మీ యేసుక్రీస్తు బొట్టు పెట్టుకోకూడదని చెప్పాడు. యేసుక్రీస్తు బొట్టు పెట్టుకోమని ఏం చెప్పలేదండి, బొట్టు పెట్టుకోవద్దని ఏం చెప్పలేదు. నేనైతే బొట్టుని ఎప్పటి నుంచి తీసేసానంటే, నార్మల్గా బ్లాక్ స్టిక్కర్ అయితే పెట్టుకునేదాన్ని. మా హస్బెండ్ చెప్పినప్పుడు బొట్టు తీయొద్దు అని అన్నప్పుడు పెట్టుకునేదాన్ని. మణిపూర్లో ఒక సంఘటన జరిగింది, క్రైస్తవుల మీద దాడి. అప్పటి నుంచి నేను బొట్టు తీసేశాను. ఎందుకంటే క్రైస్తవులను ఎక్కడ కనపడితే అక్కడ చంపుతున్నారని, ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ నాకు వచ్చినప్పుడు మొహం మీద ఉన్న బొట్టు చూసి ఎక్కడ నేను క్రైస్తవురాలని కాదు అని అనుకుంటారో ఏమోనని చెప్పి, ఆ చావు నాకు ఎక్కడ రాకుండా ఉంటుందో అని చెప్పి అప్పుడు తీసేసాను బొట్టు. ఇప్పుడు అస్సలు పెట్టుకోరా అంటే పెట్టుకుంటాను ఎప్పుడన్నా ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు. ఈ మధ్యన మ్యాక్సిమం పెట్టుకోవట్లేదు కూడా, ఫంక్షన్స్కి వెళ్తున్నా సరే పెట్టుకోవట్లేదు. అదే రీజన్ నేను బొట్టు తీసివేయడానికి. ఎక్కడ యేసుక్రీస్తు కోసం చచ్చిపోవాల్సిన టైం వస్తే నేను క్రిస్టియన్ని కాదు అని అనుకుని అటువంటి చావు నాకు రాదు అని అప్పుడు తీసేశాను. బొట్టు పెట్టుకుంటే బాగుంటారు నాకు కూడా తెలుసు, కానీ బొట్టు పెట్టుకోవడం చాలా ఈజీ, తీసేయడమే కదా కష్టం. ఎవ్వరు బలవంతం చేయలేదు, అది నాకు అలా అనిపించింది, నేను తీసాను.